ఆలోచనల కుంపట్లు వెలిగించి అడుగుల్లో సగ పుట్టించి మహానేత్రమై కదిలి మహా పాత్ర నా సాగిన సుద్దాతయ్య సుద్ద హనుమంతు గురించి మాత్రం చెప్పాలి ఇప్పుడు కేవలం మనోళ్ళగే మాట్లాడతాను ఇది ఔచిత్యం అని నేను అశోక్ మహాయ నుండి నేర్చుకున్నాను ఒక విషయం గురించి ఒక కథా వస్తువు గురించి ఒక కథానాయకుడు గురించి చెప్పాలంటే ఔచిత్యం అవసరం ఒక దేవుడు గురించి పాట రాయాలి అంటే దేవుడు ప్రమిద వెలుగు అగరబత్తి ప్రాంగణం ఇలాంటి పదాలే రావాలి ఒక బడి గురించి రాయాలంటే స్కూలు చదువు విద్య బోధన ఉపాధ్యాయుడు ఇలాంటి పదాలే రావాలి కాబట్టి సుద్దార హనుమంతు గురించి చెప్పాలి అంటే ఒక ఆగ్ని కణం ఒక అశ్రు కణం అని చెప్పాలి కాబట్టి ఆ ఔచిత్యంపై రిజెక్ట్ మాట్లాడు ఇప్పుడు తాతయ్య మా తాతయ్య బాస్ తాతయ్య ఎంత ముచ్చటగా ఉంది ఇక్కడ ఉన్న చాలామంది పిల్లలకి ఈ రోజుల్లో పిల్లలకి తాతయ్య అమ్మమ్మ నానమ్మ బాబాయ్ మామ చిన్నమ్మ చిన్నాయన అనే అదృష్టం లేదు ఆ పలికి అదృష్టం లేదు మేము అలా పలికి పిలిచి పిలిచి పెద్దవాళ్ళు అయ్యాము అది ఎవరిని శుద్ధాల హనుమంతుని మాది రెండు కళాకారుల కుటుంబం తాతయ్య సుద్దార్ హనుమంత్ గారు అయితే మా నాన్నగారు వాక్పతి శ్రీరాము గారు తాతయ్య గారు కమ్యూనిస్ట్ పార్టీ తరఫున పనిచేస్తే నాన్నగారు కాంగ్రెస్ తరఫున పనిచేశారు తాతయ్య పాటలు రాస్తూ ఉంటే నాన్నగారు పాటలు రాశారు ఇద్దరు ఒకరికొకరు వినిపించుకునేవాళ్ళు ఎంత ఆరోగ్యమైన పోటీ ఇద్దరినీ కృష్ణార్జునలు అనిపించేవాళ్ళు తాతయ్య ఎవరో కాదు మా నాన్న అక్క తమ్ము మా నాన్న నానమ్మ అంటే మా నాన్నమ్మ తమ్ముడే అమ్మమ్మ ఎవరో కాదు మా నాన్న అక్క కూతురే ఇద్దరూ ఆ రోజుల్లో తెలుగు భాష అసలు లేని కాలంలో ఇంత తెలుగు నేర్చుకొని ఇంత సంపదని నిర్చారు పుస్తకాలు దొంగతనంగా తెలుగు పుస్తకాలు దొంగతనంగా చదవాల్సిన ఆ పరిస్థితుల్లో ఒకవేళ తాతయ్యే కనుక ఏ మద్రాసో బొంబయ్యో వెళ్ళుంటే తాతయ్య ఒక జాబి అత్తరయ్యేవాడేమో ఇంకా చాలూరి రాజేశ్వరయ్యేవాడేమో కానీ తాతయ్యను నేచర్ అలా పంపించలేదు తెలంగాణ సాయుధ పోరాటాలను పాల్గొనాలని ఇక్కడే వచ్చేసింది నేచర్ మాది ఒక గమ్మత్తైన కుటుంబం ఒక అదృష్టమైన కుటుంబం మాది ఒక ఒక వరం నాకు ఆశ్చర్యం వేస్తుంది ఇప్పటికీ ఎప్పుడు కూడా కుటుంబాలతో బ్రహ్మాండంగా ఉన్నా సరే వాళ్ళ ఇంట్లో ప్రసవం జరిగిందట వీళ్ళింట్లో రజస్వాలు అయ్యారట వాళ్ళ ఇంట్లో వెళ్ళట వీళ్ళింట్లో ఇంకేదో అట ఏ రోజు మాట్లాడుకోలేదబ్బా ఎప్పుడు కళలు పాటలు పద్యాలు రాజకీయం ఇదేనా ఎప్పుడు ఇదే ఎప్పుడు తాతయ్య ఇంట్లో జనం కిటకిట కిటకిటకిట ఆడుతూ ఉండేవాడు రాజకీయ నాయకులు అలాగే తాతయ్య వైద్యులు కాబట్టి ఎన్నో చెప్పులు నయం కాని వైద్యం కోసం తాతయ్య దగ్గరికి అలాగే గొడవలు పడ్డవాళ్ళు మగుడు పెళ్ళాలు గొడవ పెట్టేవాళ్ళు అన్నదమ్ములు గొడవపెట్టేవాళ్ళు ఎప్పుడు జనంతో కిటకిట కిటకిటలాడుతూ ఉండేది మా తాతయ్య చాలా స్మార్ట్గా ఉంటారు చాలా ఎర్రగా ఉంటారు తాతయ్య అందంగా ఉంటారు చాలా అందంగా నవ్వుతారు చేతులు అమ్మాయిలకు మళ్ళీ చాలా మెత్తగా ఉంటాయి తాతయ్య ఎంత మెత్తగా ఉంటాయో ఆయన నాకు తెలిసి ఉదయం ఆరు తర్వాత ఎప్పుడు స్నానం చేయడం నేను చూడలేదు మా తాతయ్యం విభూతి పండల్లే కూర్చుంటారు ఉదయం ఆరు గంటల కల్లా తెల్లని కమీస్ తెల్లని పంచే ఒక తేనె రంగు కళ్ళజూడు ఒక సిప్ప అసలు ఎంత హాయిగా ఉంటుందో ఎంత ముచ్చటగా ఉంటుందో తెల్లారు లేచే సర్కల్లో ఒక హాయి ఒక ఆనందం ఒక ముచ్చట తాతయ్యని చూస్తూ ఉంటే తాతయ్య వైద్యం చేసేవారు కాబట్టి సిద్ధాల పక్కన ఉన్న అనంతరం వెల్మజార బ్రాహ్మణపల్లి పల్లెపాడు ఇలాంటివన్నిటికీ సైకిల్ మీద వెళ్ళడం నాకు ఇంకా లీలగా గుర్తుంది తాతయ్య ఒక గ్రే కలర్ క్యాప్ పెట్టుకునేవారు అలాగే సైకిల్ మీద మెరూన్ కలర్ ఒక మెడికల్ కిట్ ఉండేది ఒక సైకిల్ దాని మీద ఉదయం ఏడు గంటలకు ఎప్పుడో వెళ్ళిపోయి మధ్యాహ్నం ఒంటి గంటకు భోజనానికి వచ్చేవాళ్ళు అక్కడంతా వైద్యం చేసేవాళ్ళు ఇప్పటికీ మా తాతయ్య ఇల్లు బాగా గుర్తున్నారు ఒక అరుగులు వెళ్ళగానే లెఫ్ట్ సైడ్ అంతా ఆయుర్వేదం బసవరాజీయం పుస్తకం వస్తుగుణ ప్రకాశిక ఆ పక్కనే రేడియో ఆ పక్కనే ఫ్యామిలీ ఫోటో ఆ పక్కనే మా తాతయ్య నాన్న అంటే తాతయ్య వాళ్ళ నాన్న వాళ్ళ ఫొటోస్ ఆ పక్కన అంటే నేను ఏదో అనడం కాదు చాలా మందిలో రాముడు శ్రీకృష్ణుడు సాయిబాబా నా బా నాకు దగ్గర నాకు నేచర్ అంటే చాలా ఇష్టం ఇంట్లో కాల్బాస్ శివాజీ రాణా ప్రతాప్ వీళ్ళ ఫొటోస్ ఉండేది ఊరికే ఏదో అలంకారప్రయంగా ఉండేవి కాదు తాతయ్య ముచ్చటగా చెప్పేవారు తాతయ్యను మీసాలు వేసుకుని ఎవరు తాతయ్య అంటే కారణం అర్థశాస్త్రం సతత్వశాస్త్రం ఇలాంటివన్నీ ఏదో లెనిన్ అంటే మార్క్సిజం గురించి శివాజీ అంటే గిరిజాబాయి గురించి శివాజీ ఇలా మొఘల్ సామ్రాజ్యం మీద దండిత్తాడని రాణా ప్రతాప్ అంటే ఇతనని ఇలా కూర్చోబెట్టుకుని చెప్పేవారు ఆయన సెలవులు వస్తే చాలా మా కుటుంబం మొత్తం శుద్ధాల్లోనే మా ఇంట్లో చిన్న ఏ ప్రాబ్లం వచ్చిన శుద్ధాల్లోనే నాకెక్కడోసారి ఏదో జరిగింది ఏదో ఏదో లోపలేదో జరిగింది ఇంత లావైపోయింది ఆయనకు పెద్ద ప్రేమ అంటే మా మనవడికి సర్జరీ చేయకూడదు కోయకూడదు కోయకుండానే తగ్గిపోవాలి అని ఆయన పుస్తకాలు వసతుగుణ ప్రకాశకులు బసవరాజయ్యం తనకు తెలిసిన వ్యక్తులతో అందరూ మాట్లాడి అది అందులోనే కరిగిపోవాలి అందులోనే నయం అవ్వాలి అని చెప్పి ఏదో పెద్ద కూడ పెద్ద పాల చెక్క సంథింగ్ ఏదో చెక్క నా తొడకి పాల కురిచి చెక్క అది కట్టి వారానికి ఒకసారి ఆ కట్టు కట్టి అలా లోపలే కరిగించేటట్టు చేసిన గొప్ప వైద్యుడు మా తాతయ్య తాతయ్య ఈవెన్ నాణి పట్టేసుకుని ఎంత ముచ్చడిగా ఉండేదంటే ఆయన వైద్యం అంటే అది ఆమూలాగ్రం సేకరించడం పేషెంట్ని ఆ ఇంకేంటి ఏ ఊరు వెళ్ళాము అని నేనేనో మీ ఇంట్లో పెళ్ళాడు కదా అంటే ఏంటి ఆ పేషెంట్ తాలూకు ఏ ఊరు వెళ్ళాడు ఎలాంటి వాతావరణంలో పెరిగాడు ఏ పెళ్ళిళ్ళకి వెళ్ళాడు ఎలాంటివి తిన్నాడు దాన్ని బట్టి మందులు ఇవ్వడం అలా తాతయ్య ఎంతోమంది సాయంత్రం అయితే చాలు నాకు మా ఇంటి మెట్లు గుర్తులేవు సుద్దాల మెట్లు గుర్తులేవు ఒకే ఒక మెట్లు హార్మోనియం మెట్లు ఎంత అందమైన చేతులు ఎంత అందమైన వేళ్ళు వాటి మీద హార్మోనియం వాయిస్తూ ఉంటే తాతయ్య మా నాన్నగారు శ్రీరాములు గారు కవాలి పాటలు అశోక్ మాయ్య పాటలు మా భారతక్క పాటలు ప్రభాకర్ మామయ్య బాటలు సుధాకర్ పాటలు మా సత్యనారాయణ బావ పాటలు ఇంతమంది ఒక ఇరవై మంది మా ఇంట్లో వాళ్ళమే ఇరుగు పొరుగు వాళ్ళకు వంద మంది రోజు ఒక కళా ప్రదర్శన ఉండేది ఈలోపు మా అమ్మమ్మ మా అమ్మమ్మ మధ్యాహ్నం మిగిలిన చింతకాయ అన్నంలో చింతకాయ పచ్చడి కలిపి మాకు ముద్ర పెట్టేసేవాడు ఎప్పుడు అన్నాలైపోయేవో తెలియదు ఉదయం ఆల్మోస్ట్ టూ థర్టీ త్రీ వరకు కూడా పాటలు పాడుకుంటూ ఉండేవాళ్ళు నాతో బండన భీములు అర్థజన బాధ ఉడుజ్లకోన తూనకోదండ అని అనే పద్యం పాడించుకునేవాడు అరే ఇవిడెప్పటికైనా బ్రహ్మాండమైన కళాకారులతో రోహిత్ అని మా తాతయం నాతో అనేవాడు మా నాన్నగారు చెప్పేవాడు అది మురిసిపోయా ఇక జీడిక మన తెలంగాణకి ఇప్పుడంటే యాదాద్రి కొంచెం జీడికలు అనేది ఒక పెద్ద జాతర మా తాతయ్య మమ్మల్ని అందరినీ జీడికాయలు తీసుకెళ్ళేవాడు అక్కడ ఏదో చిలకలు కొని మెళ్ళో వేయించేవారు గులాబ్జాము కనిపించేవారు మా ఊరు నుంచి మా బండి సుద్దాల నుంచి సుద్దాల బండి లేదా మేమందరం ఒక రాత్రి కూడా సుద్దాలకు వస్తే మేమందరం జీడికలకి వెళ్ళే వాళ్ళం అక్కడ తెర మీద ఒక సినిమా చూపించేవారు అక్కడ తాతయ్య ఊరుకునేవాడు కాదు మళ్ళీ అక్కడ రాముడి గురించి ప్రాశస్యం గురించి చెట్ల గురించి పుట్టల గురించి ఏదైనా ఎప్పుడూ ఒక విషయం అలా ఈ చిన్న ఎందుకులే చెప్పడం అని ఆయన ఏ రోజు ఆగలేదు కాబట్టే ఆ బీజాలు మాలో ఉన్నాయి కాబట్టే బహుశా అశోక్ మామయ్య టీచర్ అయ్యాడు మా అన్నయ్య టీచర్ అయ్యాడు బాధక టీచర్ అయింది నేను యాక్టింగ్ స్కూల్లో టీచర్ అయ్యాను ఈవెన్ సుధాకర్ కూడా టీచర్ అయ్యాడు అంటే ఆ బీజప్రాయంగా మాలో అలా నాటేసే తాతయ్య ఏది వద్దు అనేవాడు కాదు అన్ని విషయాలు చెప్పేవాడు తర్వాత తాతయ్య తెలిసిన ఒకే ఒక థింగ్ ఏం తెలుసా సువర్ సువర్ అంటే చాలా పరగం అంటే ఇది హైట్స్ ఈ రోజుల్లో ఉండే బండపోతులు తాతయ్య నుంచి నేను ఏ రోజు వినలేదు ఇక ఇక ఇది మాక్సిమం సువర్ అంటే ఎవ్వరికి వాళ్ళు సైలెంట్ అయిపోవడం ఇక తాతయ్య గురించి చెప్తూ ఉంటే ఒకరి గురించి చెప్పకపోతే పాపం చేసిన వాళ్ళు అవుతారు అది అమ్మమ్మ మా అమ్మమ్మ మిషన్ కొట్టారు తాతయ్య వైద్యంలో సహాయం చేసేది ఈవెన్ రాజకీయంలో ముద్దుండేది మీకు తెలుసా మా అమ్మమ్మ కర్ర తీసు అని బయలుదేరేది తాతయ్య నన్న కొంచెం మొహమాటస్తుడేమో కానీ మీకు తెలీదు మంత్రులు గారు మీరుండే వీడి సంగతి ఏం తెలుసా అని కర్ర తీసుకుని ముందుకు వెళ్ళేది మా అమ్మమ్మ సుత్తాల జానకమ్మ మామూలు వ్యక్తి కాదు డెలివరీ చేసేది మా అమ్మమ్మ ఒక గమ్మత్తైన విద్య తెలుసు ఎనిమిది నెలల గర్భవతికి కొడుకు పుడతాడా కూతురు పుడుద్దా చెప్పుద్ది అది ఇప్పటికీ నాకు ఆశ్చర్యం నిజంగా అలాగే పుడతాడు చూసేది గమనించేది నీ కొడుకు పుడతాడమ్మా నీకు కూతురు పుడుతున్నాను ఇప్పుడంటే ఏదో ఇప్పుడు అది స్కాన్ చేస్తున్న నేరం కానీ మా నానమ్మ మా అమ్మమ్మ సూపర్గా చెప్పేది తర్వాత ఇంకో గొప్ప విషయం ఏంటంటే మా అమ్మమ్మ చదివేది నవలలు చదివేది మాతో చదివించేది నాకు ఇంకా గుర్తుంది బుచ్చిబాబు గారి చివరికి మిగిలేది మా నా మా అమ్మమ్మ నాతో చదివించింది అసమర్థుని జీవయాత్ర నాతో చదివించింది అమ్మమ్మ చదివి ఒకసారి ఇప్పుడు చాలా గమ్మత్తైన విషయం అంటే తాత మనవడిగానే చెప్తున్నాను అన్ని హన్మత్ గారు హన్మంతారు గారు నేను బల్లి మింగేశాను బల్లి మింగేశాను బల్లి మింగేశాను ఒక ఆయన వచ్చాడు ఆ టెన్షన్ పడిపోతా ఉన్నాడు అంటే అది బల్లి బహుశా అతను తాగుతున్న గంజిలో పక్కన పడి వెళ్ళిందో లేకపోతే ఏదో జరిగింది తాతయ్యకి అర్థమైంది ఏంటంటే బల్లి మింగితే వీడిలా ఉండడు వీడికి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి వామిటింగ్స్ అవుతాయి కానీ అతను వినట్లేదు తాతయ్య ఏం చేశాడంటే సరే నీతో నేను ఒక వామిట్ చేయించే నీకు ఒక గోలిస్తాను నీకు వాంతులు అవుతాయి అని చెప్పి అతనితో వాంతి చేయించి అతనికి తెలియకుండా ఒక ప్లాస్టిక్ బల్లిని తెప్పించి అతను వామిట్ చేసుకుంటూ ఉంటే ఈ ప్లాస్టిక్ బల్లి గంజిలో పడేసి ఇదిగో బల్లి ఎక్కేశాడు అని చెప్పేసి అతని అనుమానాన్ని తీర్చేశాడు దాంతో అంటే ఒక అనుమానం తీస్తే ఒక మనిషి ప్రగతి పథంలోకి వెళ్తాడని తాతయ్య ఆలోచన అలాగే తాతయ్య మాకు నవ్వుతూ మాట్లాడడం నేర్పాడు బాస్ తాతయ్య చెట్టు చేమతో బాగుండడం నేర్పాడు తాతయ్య నాకు నిత్యం నేర్చుకునే లక్షణాన్ని నేర్పాడు తాతయ్య నన్ను కళాకారుడిగా బ్రతకమని ఆశీర్వదించాడు తాతయ్య నన్ను ప్రశ్నించడం అని నేర్పాడు లెనిన్ గురించి చెప్పాడు కాల్ గురించి చెప్పాడు అందరి గురించి చెప్పాడు నా మటుకు నాకు మా తాతయ్య ఒక డెబ్భై ఏళ్ళ వయసులో ఉన్నప్పుడు మా తాతయ్యను చూశాను మా తాతయ్య నాకు వాసన కాదు శుద్ధాల హనుమంత్ అంటే ఒక దగ్గు కాదు శుద్ధాల హనుమంత్ అంటే ఏదో రోగపు రుషులతో ఉండే వణికిపోయే ఒక మనిషి కాదు తాతయ్య చాదస్యం కాదు తాతయ్య అంటే మట్టి వాసన తాతయ్య అంటే నిలువెత్తు విలువెత్తు మట్టి వాసన పల్లెత్తు మాట కూడా పల్లె మనిషి మా తాతయ్య ఆ మట్టి మనిషిలోంచి అద్భుతమైన మొలకలు ఏవదించాయి ఎవరు అంటారు కదా గుండెల్లో కనుక చెట్లు పెంచుకుంటే కోయిల కూతలే వస్తాయి అలా మా తాతయ్య నోట్లో ఎప్పుడు కోయిల కూతలే వచ్చేది మాకు రెండు వందల ఎకరాల మాగాని ఇవ్వలేదు మా తాతయ్య పది ఎకరాల తోట ఇవ్వలేదు ఇదిగో మీ అందరినీ ఇచ్చాడు మా తాతయ్య ఉభయ రాష్ట్రాలను ఇచ్చాడు మా తాతయ్య మాకు జ్ఞానాన్ని ఇచ్చాడు తాతయ్య విజ్ఞానాన్ని ఇచ్చాడు తాతయ్య అంతెందుకు బాంబే వెళ్ళిన జావీద్ అఖతర్ దగ్గరికి వెళ్తే నువ్వు సుద్దరాన్ల మానవుడి అని మాట్లాడేంత అదృష్టాన్ని ఇచ్చాడు ఎందుకంటే తెలుసు మామయ్యకి నేషనల్ అవార్డు వచ్చినప్పుడు సుద్దరా ముందు గారి కొడుకు అని చెప్పి జావీద్ అఖతర్ గారికి తెలుసు ఇంతకంటే ఇంకేమి ఇవ్వాలి మా తర ఏమి ఆస్తి అబ్బా ఏమి అబ్బా ఏమి తెలుగు ఆస్తి అబ్బా ఎవరు కొట్టేయని ఆస్తి మా తాతయ్య నాకు పెద్ద బాల శిక్ష మా తాతయ్య నాకు భగవద్గీత మా తాతయ్య నాకు వైద్య శాస్త్రం మా తాతయ్య నాకు విద్యా శాస్త్రం మా తాతయ్య నాకు సాయంతి వనం మా తాతయ్య నాకు మానవీయ పతాకం మా నాన్నగారి మాటలోనే చెప్పాలంటే మా నాన్న రాసిన స్మృతి గీతంలోనే చెప్పాలంటే తెలంగాణ పోరాట కవి మా పుణ్యం కవి పాండితి కాదు నీ ఊహె అనన్యం కన్న తల్లి నీకిచ్చిన అన్న నీ ప్రబోధ ప్రాణమున్న సవాల ప్రాణ నింపు నడిపే ప్రగతి పథాల సమసమాజ మానవతా సాధన యోగి జన సేవకు జీవనం వైరాగి కలవకాలము మరపురాని కీరితి భోగి మళ్ళీ జన్మ ఉంద లేదో ఉంటే వగాల మాలోనే పుట్టిన చూ మేళ లవిత్తాత లవ్ యూ సో మచ్ సాధయ్య అశోక్ మావయ్య నాకు ఇచ్చినందుకు మా మావయ్య కవిత్వం గురించి నేను మూడు రోజులు కాదు ఐదు రోజులు మాట్లాడినా సుద్దాల అశోక్ మాయ కవిత్వం గురించి మా మావయ్య మాట గురించి ఒకటే మాట చెప్తాను మా మావయ్య చెవురాలు మా అమ్మ చనుభాలు అంత గొప్ప మా మావయ్య ఇచ్చినందుకు చాలా థ్యాంక్స్ లవ్ సో మచ్ సాధయ్య లవ్ సో మచ్